ఓట్ల
జూబ్లీహిల్స్ పంతం తేల్చేది బీసీలు ముస్లింలే. సెగ్మెంట్లో 4 లక్షల మంది ఓటర్లలో 2 లక్షల మంది బీసీలే. ఆ 2 లక్షల మంది బీసీలు, ఆ 96,500 మంది ముస్లింలు, అంటే దాదాపుగా లక్ష ముస్లింలు ఉన్నారు.
అబ్బా గమ్ ఈ లక్ష దాకా
30 నుంచి 39 ఏళ్ళ మధ్య 25% మంది. వీరిని ప్రసన్నం చేసుకునే పనిలో అన్ని పార్టీలు ఉండబోతున్నాయి.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల ఫలితాన్ని ఈసారి బీసీలు ముస్లింలే నిర్ణయించనున్నారు. ఈ నియోజకవర్గంలోని మొత్తం ఓటర్ల సంఖ్యలో వీరే అధికంగా ఉండడంతో వీరి ఓట్లు ఎవరికి ఎక్కువ పడితే వారే విజేతలుగా నిలవనున్నారు. దీంతో అన్ని రాజకీయ పార్టీలు ఈ రెండు వర్గాలను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య 3,98,982 కాగా ఇందులో దాదాపు 2 లక్షల వరకు బీసీ ఓటర్లే ఉన్నారు. ఇక రెహమత్ నగర్, బోరబండ, ఎర్రగడ్డ, యూసుఫ్ గూడ, ఇక షేక్పేట్ డి డివిజన్లలో అధిక శాతం పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారే ఎక్కువ. ఇందులో అధిక శాతం మంది బీసీ ఓటర్లే. ఆ తర్వాత ముస్లిం ఓటర్ల సంఖ్య 96,500 మంది ఉంది. బోరబండ, షేక్పేట, ఎర్రగడ్డ లాంటి ప్రాంతాల్లో ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఇక బీసీల తర్వాత విజేతను నిర్ణయించడంలో వీరి పాత్ర కూడా కీలకమే. దీంతో వీరి ఓట్లపై వివిధ రాజకీయ పార్టీలు కన్నేశాయి. ఇక వర్గాల వారీగా ఓటర్ల శాతం ఇలా: నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు 3,98,982 మంది ఉండగా ఇందులో పురుష ఓటర్లు 2,07,367 మంది పురుష ఓటర్లు ఉన్నారు. ఇక మహిళా ఓటర్లు 1,91,530 మంది ఉన్నారు. ఇందులో ముస్లిం ఓటర్లు 96,500 మంది అంటే 24% ఉండగా వలస ఓటర్లు 35,000 మంది అంటే 8.7%. ఇక ఎస్సీలు 26,000 6.5%, మున్నూరు కాపు ఓటర్లు 21,800 అంటే 5.5%. ఇక కమ్మ ఓటర్లు 17,000 శాతం, 17,000 అంటే 4.5%. ఇక యాదవులు 14,000 అంటే 3.5%. క్రిస్టియన్లు 10,000 2.5% ఉన్నారు. నియోజకవర్గంలోని ఆయా డివిజన్లలో ఉన్న మైనార్టీ ఓటర్లు కూడా ఈ ఎన్నికలో కీలకంగా అనున్నారు.
ఇప్పుడు
పైన
మనకి ఏం క్లారిటీ వస్తుంది? యాదవ్కు టికెట్ ఇచ్చింది కాబట్టి యాదవులు ఎక్కువ ఉన్నారు అనుకుంటారు అందరూ.
అనుకుంటారు. అవును,
ఇక్కడ ఎవరు ఎక్కువ ఉన్నారా? మున్నూరు కాపులు 21,000 అంటే దాదాపు 22,000 ఉన్నారు మున్నూరు కాపులు. మున్నూరు కాపులు 22,000 ఉన్నారు. కమ్మ ఓటర్లు ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి కమ్మ కదా, 17,000 ఉన్నారు కమ్మ ఓటర్లు.
ఎస్సీలు 26,000 ఉన్నారట అందరూ.
ఎస్సీలు 26,000 ఉన్నారు అందరు కలిసి ఎస్సీలు.
ఇక ఎస్సీ అన్న ఇక మాల మాదిగ అన్నీ ఉన్నారు.
అందరు కలిసి వలస ఓటర్లు 35,000 ఉన్నారు.
యాదవులు 14,000 ఉన్నారు ఇక్కడ.
యాదవులు 14, అంటే యాదవుల కన్నా మున్నూరు కాపులు ఎక్కువ జూబ్లీహిల్స్లా. మీరు అబ్జర్వ్ చేయాలి.
మున్నూరుగా. అవును,
అందుకే బొంతు రామ్మోహన్ ట్రై చేసింది మున్నూరు కాపు కోటాలా. ఇప్పుడు అర్థమైందా మీకు?
కోటాల. ఎందుకంటే
మున్నూరు కాపు కోటాలా బొంతు రామ్మోహన్ రెడ్డి అనే క్యాండిడేట్ చేసిండు.
ట్రై చేసిండు.
ఇటు మున్నూరు కాపుల 22 ఓట్లు కొల్లగొట్టచ్చు, ఇటు యాదవులై 17,000 ఓట్లు కొల్లగొట్టచ్చు. వాళ్ళ భార్య వాళ్ళ భార్య యాదవ్.
అటు మైనార్టీ మళ్ళా. అవును.
సో ఈ కోణంలో బయటకు తీసుకొస్తా ఉన్నారు. మరి ఇంత పెద్ద ఎత్తున అంటే దాదాపు 4 లక్షల 2 లక్షల మంది బీసీలు ఉన్నారు. 2 లక్షల మంది బీసీలు. మరి
7 లక్షల మంది క్రిస్టియన్ మైనార్టీలు ఉన్నారు.
దొంగ ఓట్ల పేరుతో బీఆర్ఎస్ కొత్త నాటకం, చెప్పుకోవడానికి ఏమీ లేకనే తప్పుడు ప్రచారం అంటున్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. ఈసీ స్పష్టత ఇచ్చిన రాద్ధాంతం చేస్తున్నది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని కామెంట్. కంటోన్మెంట్ ఫలితమే జూబ్లీహిల్స్లోను రిపీట్ పొన్నం అంటున్నారు. 10 ఏళ్ళు దోచుకున్న చరిత్ర బీఆర్ఎస్ది అంటున్నారు తుమ్మల. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్లో బై ఎలక్షన్స్ వేరు, జనరల్ రిజర్వేషన్లో బై ఎలక్షన్స్ వేరు.
బై ఎలక్షన్స్ వేరు, అబ్జర్వ్ చేయాలి.
మీరు క్లియర్గా అక్కడ శ్రీ గణేష్ బీజేపీలో ఉన్న క్యాండిడేట్ని తీసుకొని మీరు కాంగ్రెస్లో జాయిన్ చేసుకొని ఇచ్చేది కంటోన్మెంట్లో.
అవును. కంటోన్మెంటు కంటోన్మెంటు.
శ్రీ గణేష్కు వాస్తవంగానే తమిళనాడుకు సంబంధించిన అరవమాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి.
అవును.
అరవమాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి జబర్దస్త్గా పనిచేసిండు.
బీజేపీ నుంచి పోటీ చేసిండు
బీజేపీలో ఉన్నప్పుడే కంటోన్మెంట్ గెలుస్తుంది అన్న కాన్సెప్ట్ వెళ్ళింది.
ఉండే. అవును.
సికింద్రాబాద్లో నేను కూడా పర్సనల్గా కలిసిన శ్రీ గణేష్కు 2-3 ఇంటర్వ్యూలు కూడా తీసుకున్నా. సో ఆయన ఈజీగా గెలవగలిగిండు. అక్కడ అభ్యర్థులు వీక్ కావడం, ఆడ రిమైనింగ్ అభ్యర్థులకు పర్ఫెక్ట్ సపోర్ట్ లేకపోవడం, సానుభూతి అనేది కంటోన్మెంట్లో ఇప్పుడు ఆల్రెడీ తండ్రి చనిపోయిన తర్వాత కూతురికి ఇచ్చిండు, మళ్ళీ కూతురు చనిపోయిన తర్వాత మళ్ళీ కూతురికి ఇస్తే సానుభూతి వర్కౌట్ కాలేదు.
గద్దర్ కూతురు.
ఇక్కడ వేరు, ఇక్కడ ప్రభుత్వమే మొత్తం ప్రభుత్వమే ఉన్నా కూడా బీఆర్ఎస్కు సంబంధించిన మొత్తం 3 సార్లు ఎమ్మెల్యే ఆయన.
అవును.
ఆ సానుభూతి ఒకటి, ఆడపిల్లలు తిరుగుతున్నారు సానుభూతి, ఈమె సానుభూతి. ఆ కమ్మ ఓట్లు 17,000 ఉంటే ఆంధ్ర సెటిలర్ల ఓట్లు కూడా అక్కడ ఉండే ఛాన్స్ ఉంటుంది. మరి మున్నూరు కాపులు, యాదవులు, ముస్లింలు ఎటువైతే ఉంటారో ఆ నియోజకవర్గంలో వాళ్ళు గెలిచే ఛాన్స్ అయితే ఉంది.
ఛాన్స్ ఉంటుంది క్లియర్గా.
ఇక బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు బీఫామ్, ఎర్రబెల్లిలో ఫామ్ హౌస్ను అందజేసిన కేసీఆర్ ఎన్నికల ఖర్చు కోసం 40 లక్షల చెక్కు కూడా. ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతున్నారు? జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ను గెలిపిస్తారా లేదంటే కాంగ్రెస్నా? కిషన్ రెడ్డిపై రాజాసింగ్ సెటైర్. జిల్లాను సర్వనాశనం చేసి పార్టీ నుంచి నన్ను బయటికి పంపారు, ఏదో ఒక రోజు మీరు పక్కగా వెళ్తారని కామెంట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతున్నారు అంటున్నారు. లాస్ట్ టైం దీపక్ రెడ్డికి 25,000 వచ్చినాయి, మనం 5,000 అన్నాం, సారీ, 25,000 ఓట్లు వచ్చినాయి.
25,000
మరి ఈసారి 25,000 వస్తాయా? ఈ 25,000 మొత్తం కారు గుర్తుకు ట్రాన్స్ఫర్ అవుతాయా?
లేకపోతే ఈ కాంగ్రెస్కు ట్రాన్స్ఫర్ అయితే
ఇటు ఇటు మరి చేయి గుర్తుకు ట్రాన్స్ఫర్ అవుతుందా? చేయి చేయి కలుపుకొని వెనకాల సూట్ కేసు తీసుకుంటే అయిపోయా.
అంతే.
ఏమన్నా ట్రాన్స్ఫర్లు అవుతాయా? ఉండదు ఉన్నట్టే మాట్లాడుతున్న మిత్రులారా, వెనకాల జరిగేది ఇదే.
ఇదే
ఎందుకంటే దీపక్ రెడ్డి గెలవాల్సిన, ఇప్పుడు ఒక మంచోడు గెలవాలని కోరుకుంటాం అబ్బా. ఆ దీపక్ రెడ్డి కావచ్చు, సునీత కావచ్చు, నవీన్ యాదవ్ కావచ్చు, ఎవరికి ప్రజలు ఆశీర్వదిస్తే వాళ్ళు గెలుస్తారు, మంచోళ్ళు గెలుస్తారు 100%.
నవీన్ యాదవ్ కానీ ఇంకెవరన్నా
మరి దీపక్ రెడ్డి గెలవాలని కిషన్ రెడ్డికి ఉంటే ఒక రెడ్డి రెడ్డి ఒకటైతే, మరి నిజంగానే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత దీపక్ రెడ్డి నువ్వు పని చేసుకోవాలి ఆయనకు ఎందుకు చెప్పలే? ఇప్పటికీ అభ్యర్థి ప్రకటించలేదు. ఇంకా మీరు ఎటు పోతున్నారా?
ప్రకటించలేదు.
మీరు ఇక మరి మా బీసీలు ఏం చేస్తారో ముస్లింలు ఏం చేస్తారో చూడాలి. ఇక ముస్లింలు అయితే ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ముస్లింలలో చేంజ్ వచ్చింది.
పోటీ అయితే లేదు.
ముస్లింలది ఎట్లుంటుందంటే వేస్తే కాంగ్రెస్కి వేస్తాడు, లేదంటే బీఆర్ఎస్కి వేస్తాడు. వాడు ఎంఐఎంోడు పోటీ చేసిండు అనుకో ఎంఐఎంకు గుద్దుతాడు. వాడు డెవలప్మెంట్ చేయని చేయకపోని సర్వనాశంగానే. ఇప్పుడు చదువుకున్న ముస్లింలు కొంచెం పెరిగిండ్రు, ఆలోచన బుర్రతో ఓట్లేస్తున్నారు ఇప్పుడు.
పది కూడా మళ్ళా నవీన్ యాదవ్ మళ్ళీ ఎంఐ పార్టీ నుంచి పోటీ చేసింది కాబట్టి ఏదైనా తిరిగే ఛాన్స్ ఉంటుంది.
అట్లా చెప్పారు. అట్లా పోటీ చేసినా కూడా అక్కడ అసదుద్దీన్ ఓవైసీ చెప్తేనే ఇక్కడ ముస్లింలు ఓట్లేస్తారు.
పడతాయా? ఇక వైజాగ్లో గూగుల్ 1.33 లక్షల కోట్ల పెట్టుబడి పెట్టిరట. ఇక 18న గ్రూప్ 2 జాబ్ లెటర్స్. ఇక టీజీపీఎస్సీ ద్వారా ఎంపికైన 783 మంది గ్రూప్ 2 అభ్యర్థులకు ఈ నెల 18న సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించనున్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులందరినీ ఆహ్వానించనున్నారు. ఇక నియామక పత్రాలు పొందే అభ్యర్థులు వారి కుటుంబ సభ్యులు సాయంత్రం 4 గంటలలోపు శిల్పకళ వేదికకి లోపలికి అనుమతిస్తారట సిఎస్ ఆదేశించారట. ఈ గ్రూప్ 2 అభ్యర్థులకు ఎవరైతే ఇప్పుడు రిజల్ట్ వచ్చిందో వాళ్ళకు. యా క్లీన్ స్వీప్ చేసిన ఇండియా వెస్టిండీస్తో రెండో టెస్టులోనూ గెలిచి సిరీస్ను సొంతం చేసుకున్న టీమిండియా 2.0తో క్లీన్ స్వీప్ చేసింది. ఇక కేఎల్ రాహుల్ 50తో సత్తా చాటడంతో విజయానికి అవసరమైన మరో 58 రన్స్ చేసిన ఇండియా 7 వికెట్ల తేడాతో వెస్టిండీస్ను స్వీప్ చేసిందట. ఈయనకి 50.
50 అని రాసుడు ఎందుకే? రాహుల్ కేఎల్ రాహుల్ హాఫ్ సెంచరీ లేదంటే 50 రన్లని మొత్తం ఇంగ్లీష్ వర్డ్స్ అంత, మా ఏ పేపర్ అయినా అంతే. ఇక బనకచర్ల ఆల్మట్టిపై పోరాడుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర